Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. దినవృత్తాంతాల రెండో గ్రంథము 20వ అధ్యాయము 15వ వాక్యాన్ని చదువుదాం. దినవృత్తాంతాల రెండవ గ్రంథము 20వ అధ్యాయము 15వ వాక్యాన్ని చదువుకుందాం. యూదావారలారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోషాపాతు రాజా, మీరందరూ ఆలకించుడి. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి. ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ చదువుకున్నటువంటి ఈ యొక్క వాక్య భాగాన్ని మనము జాగ్రత్తగా గమనించినప్పుడు ప్రభు అంటున్నాడు, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి, ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించును. హల్లెలూయా. గమనించండి నా దేవుని బిడ్డలారా, ఈ గొప్ప సైన్యము ఏ సైన్యం ఇది అనంటే శత్రు సైన్యం అండి. ఇది ఒక శత్రు సైన్యము. ఈ శత్రు సైన్యములో నుండి యూదా ప్రజలు కానివ్వండి, యెరూషలేములో కాపురస్తులు కాపురం చేస్తున్నటువంటి దేవుని జనాంగం కానివ్వండి, మరి యెహోషాపాతు రాజు కానివ్వండి, వీరందరూ కూడా మరి ఎంతగానో దిగులు పడుతున్నటువంటి, భయపడుతున్నటువంటి పరిస్థితులలో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు, ఈ సైన్యానికి మీరు భయపడబాకండి, శత్రు సైన్యానికి మీరు భయపడబాకండి, ఇదిగో మీరు జడేయకండి, ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించును. నా దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా మనము ఆలోచించినప్పుడు మనం అనుకుంటాము, శోధనలు అనే సైన్యాన్ని, బాధలు అనే శత్రు యొక్క సైన్యాన్ని, అంతేకాదు కానీ ఇదిగో శోధించబడుతున్నటువంటి ఆ యొక్క పరిస్థితులను మనం ఎలా ఎదురాడాలా, ఎలా మనము దానిలో నుంచి విడిపించబడాలి, ఎలా మనము దానిలో నుంచి తప్పించబడాలి అని మనం ఎంతగానో భయపడతాం. కానీ ప్రభు అంటాడు, భయపడకండి, భయపడపాకండి, ఇదిగో మీరు జడియకండి, నేనే మీ పక్షంగా యుద్ధము చేస్తున్నాను. ఈ యుద్ధము మీరు కాదు చేయబడుతున్నటువంటి ఈ యుద్ధము మీరు కాదు, కానీ ఇదిగో మీ దేవుడైనటువంటి యెహోవా ఏ యుద్ధమును జరిగించుచున్నాడు అని ప్రభు సెలవిస్తున్నాడు. నా దేవుని బిడ్డలారా, ఈ దినమున ఈ వాక్యం వింటున్నటువంటి నీ జీవితంలో కూడా మరి ప్రభు అంటున్నాడు, ఇదిగో దేనికి నువ్వు భయపడుతున్నావు, దేనికి జడియుతున్నావు, దేనికి ఇదిగో నీ యొక్క హృదయంలో మరి అధైర్యాన్ని నువ్వు కలిగి ఉన్నావు, ఏంటి నీ సమస్య ఏమిటి? ఒకవేళ మనుషులకు తెలియకపోయినా, ఒకవేళ ఇంట్లో ఉన్నటువంటి వారికి తెలియకపోయినా, ఒకవేళ నీ యజమానులకు తెలియకపోయినా, ఇదిగో ప్రభు అంటాడు, నేనే నీ పక్షంగా ఇదిగో యుద్ధము చేసే యెహోవాగా నీ పక్షముగా నేను ఉంటాను. హల్లెలూయా. నీ పక్షముగా నేను ఉంటాను. ప్రభు అంటాడు, మీరు కాదు వాటితో యుద్ధం చేసేది, కంటికి కనబడనటువంటి అపవాది క్రియలతో మీరు కాదు యుద్ధము చేసేది, ఇదిగో భయంకరమైన రోగాలతో మీరు కాదు యుద్ధము చేసేది, నేనే మీ పక్షముగా యుద్ధము చేయబోతున్నాను. ఇదిగో యుద్ధము చేయవాడును నేనే అంటున్నాడు. కనుక ఇదిగో ప్రభు చేతికి అప్పగించు. ఈ వాక్యాన్ని వింటున్నటువంటి నీవు నీ జీవితాన్ని, నీ సమస్యను, నీ కలిగినటువంటి ఆ భయంకరమైన వేదనను దేవుని చేతికి అప్పగించు. ప్రభువే ఇదిగో యుద్ధములో నీకు విజయాన్ని ఇస్తాడు. ఆ శత్రువు యొక్క క్రియలన్నిటిని ఆయన అణిచివేసేసి ఇదిగో ప్రభువే నీకు జయమిస్తాడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా దేవానికి వందనాలయ్యా. ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి వారిని నీ చేతికి అప్పగిస్తున్నాను తండ్రి. అవును ప్రవ్వా, ఇదిగోనైనా నీ బిడ్డల జీవితాలలో మీరే యుద్ధం చేయమని ప్రార్థిస్తున్నాను ప్రవ్వా. కంటి కనబడని శత్రువు చేత నీ బిడ్డలు అల్లాడిపోతున్నారయ్యా. ఎంతోమంది నా ప్రభా అయ్యా ఇదిగో వేసారిపోతుండగా అయ్యా మీరే యుద్ధము చేసిన తండ్రి అయ్యా నీ బిడ్డలకి నైనా అయ్యా ఆశీర్వాదాన్ని, కృపను, ఘనతను మీరు దయచేయమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.